వేస్తే కూడా దూరం ఉండు, ఎందుకంటే కొంచెం. Hi hello friends, welcome back to our channel Ismart Bharathi Vlogs. ఎలా ఉన్నారు వీడియోస్ అంతా బాగున్నారా? మీరు బాగున్నా మేము మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాము. ఇంకా ఈరోజు వీడియో ఏంటంటే వంకాయ పచ్చడి అయితే చేస్తున్నాను అనమాట. ఫస్ట్లో మన ఛానల్ స్టార్టింగ్లో చేసానే వంకాయ పచ్చడి, మరి ఈరోజు చేస్తున్నాను అనమాట. కట్ల పొయ్యి మీద చేసుకొని తినే రుచే వేరనమాట. గ్యాస్ మీద చేసుకుంటుంటాను కానీ నాకు ఈ పొయ్యి మీద అంత రుచి కనిపించలేదు. అందుకోసమనే మరొకసారి అయితే పొయ్యి మీద అయితే వంకాయ పచ్చడి అయితే చేస్తున్నాను. పొయ్యి అంటిస్తాను.
ఇదే కిందున్నే.
అవు అప్పుడు ఇవి కట్లు
రాదంటే రాకుండా తీసి పెట్టి వేరే పెట్టు.
ఇట్లాంటి ఫస్ట్ ఇట్లాంటివి లావు కట్లు ఉంటే పైన ఇట్లా అడ్డుగులకి వేసుకునొచ్చు. అట్లయితే కొంచెము కొంచెం బొగ్గు అగ్గి పడే కొద్దీ బాగుంటుంది అనమాట. అబ్బా
ఏ ది కంట్లో పడేదే ముక్కుకే. అయ్యో లే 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 లే, ఒత్తుకో అట్లా. Relax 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 body. Yeah Nani ఆడ కంట్లోకి పోయాను అనుకుంటే. హెబ్రే నువ్వు ఉన్నావు, కొంచెం హెల్ప్ చేస్తావు మీ అమ్మకి, ఇంకా పని ఎక్కువ పెట్టకే.
ఐరమ్మ అమ్మకి పని తగ్గించే చూసలేదు. అమ్మ నాకు పని పని పెడుతుంది, ఆ పని లేదు.
ఏమన్నా అంటే మన సంగతి సైడ్ వస్తుంది.
తప్పించుకొని పోతే తేడా తిట్లు పడతాయి కానీ
ప్రిన్సీ నువ్వు ప్రశస్త తెలుసులే మాకు, ఏంటికి అంత దండలాడతావు పేర్లు పలికేకి.
రాశారు అంటాడు పేర్లు, మీరే రాశారు కదా. మరి అట్లా రాయకూడదు, రాస్తారు మీరు.
ఓకే.
పొయ్యి అయితే అంటించేనే. ఇవైతే మాత్రానికి ఇంతకు ముందు వినోదు, నువ్వు అరిస్తే కిందికి పోతావు.
ఏమరా చోటు నీ బాధ ఏమి?
ఏమి ఇవి ఇంతకు ముందు వినోదు.
ఏ హెబ్రే
అయినా అటు పాప చూడిపోయారా నువ్వు. ఇవైతే మాత్రానికి ఇంతకు ముందు వినోద్ అయితే చేపించుకొచ్చిండు అప్పుడు మనకు కొట్టమున్నప్పుడు అనమాట. ఇవి అట్లనే జాగ్రత్తగా దాచిపెట్టింటి, ఇప్పుడు అవసరం పడి తీసుకొని వస్తే.
చెప్పు.
ఇంకా వంకాయలు ఇట్లా కడిగి మనం ఈ కడ్డీకి అయితే కుచ్చుకుందామండి వంకాయలని. చాలా బాగా మరి కొచ్చుకున్నది ఇది.
జాగ్రత్తగా హ్యాండిల్ చేయాల.
వచ్చినా అయ్యి చూడు వినా, ఒకటే దానికి ఎక్కిస్తామా? రెండింటికి ఎక్కుతామా?
ఒకటి దానికి పడతా మరి రెండు కడ్డీలు ఇంటికి తెచ్చి
ఒకటి దానికి పట్టిన పొయ్యి వెడలు పెడదాన్ని నీకు.
అట్లా
మరి అందుకోసమనే రెండు కండొస్తున్నాను.
ఎంతన్నా కానీ నేల మీద చేసినంత ఇబ్బంది అయిపోయి
వినోద్ అయినాక తీట పని చేస్తున్నది, అందుకు మనం వాళ్ళు చూసుకుంటూ చూసుకుంటూ ఉన్న చూద్దాం పడుతుంది కదా.
పడుతుంది. నాలుగు వంకాయ చూడు.
సార్లే విను, మూడు మూడు దాంట్లోకి పెడదాం.
సరేలే సంగ అవతల.
అన్నిట్లు ఇట్లా కడ్డీకి అయితే చెక్కుదామండి. ఇట్లా చేసేది బాగా రుచి ఉంటుంది.
రా. ఓకే.
వినోద్ చేపించుకొని వచ్చాడు, చేపించుకొని వచ్చాడు, కానీ ఒకటి మిస్టేక్ చేశాడు.
ఏం చేశాను?
ఏమంటే గిడి పట్టుకునే ఇట్లా ఏమో మొద్దు చెక్కలక్క చేస్తారు చూడు.
అమ్మా లే అమ్మా లే, అవేమి ఒక తాను అట్లే అమ్ముతారు అనుకునేవానే. కడ్డీలు అమ్మే కాడ కడ్డీ కొనుక్కొచ్చి మరి అది అది తిప్పుతారు చూడు. ఇటు వీళ్ళు మల్లలు షాప్ చేసుకునే రా, అట్లా వాళ్ళ కాడ తీసుకొని పోయి మళ్ళీ దాన్ని చేపించుకొని రావాలా. ఇంకేమో కంపెనీ తయారు చేసేట అనుకున్నావు పట్టుకునే పిడి అదే మరి.
ఏమయ్యా అడిగితే పెడతాను.
పెట్టు పెట్టు.
అయ్యి సుడి ఇట్లయితేనే కరెక్ట్ కాలేదు. వంకాయలు చక్కన కాలుతాయి. వంకాయ కూర కానీ గుత్తొంకాయ కానీ వంకాయ వచ్చేసి తొందర మగ్గుతుంది.
బేబీ గుత్తొంకాయ తిని చాలా రోజులా బేబీ చేసింటే.
చేస్తాలే వినా, నీకంటే ఎక్కువ.
ఓమే అది వంకాయ నాన్న.
అది వంకాయ అని అంటారమ్మా. ఫస్ట్ మా పాప ఇట్లా వంకాయ పచ్చడి చేసేటప్పుడు పిల్లలు ఎవరు లేకున్నప్పుడు, ఇప్పుడు ఇద్దరు పిల్లలు ఉన్నారు.
తిందాం తిందాం.
రాయరు ఇట్లా ఇట్లా హాయ్ చెప్పు. బాగున్నారా? బాగున్నారా? ఏం లేట్ అయితే కాదనమాట, చక్కన అవుతుంది వంకాయ పచ్చడి. అమ్మా
అమ్మా దూరం ఉండమ్మా మరి ఆడ. మొత్తానికైతే చాలా రోజుల తర్వాత తింటున్నాం ఫ్రెండ్స్. ఏమో భారతి బుద్ధి చేస్తే వరుసగా చేస్తుంది, గ్యాప్ ఇచ్చేదంటే ఇంకా నెలలు సంవత్సరాలే మరి. ఏమి పాప ఎక్కడో పోతుంది ఏమా?
లేదు విన్నది, అది ఏం చేస్తున్నారు తెలుసా ఐరమ్మా? గా ఆడ ఏంటి కట్టె పుల్లలు తీసుకొని పరకువి తీసుకొని ఆడ బకెట్లో కూర్చుతున్నది. సార్కి మన మళ్ళీ మన ఏం చేస్తున్నది తెలుసా ఐరమ్మ? మన మళ్ళీ నన్ను గమనించారులే అనుకుంటున్నది, నన్ను గమనించలే.
ఖాళీ బకెట్లో కూర్చు కానీ చెట్లు ఉండే కాడ కూర్చోదు. ఖాళీ బకెట్లో కూర్చుపో, పో తీసుకుని పో.
అట్లా చేస్తున్నది ఆడ అమ్మ.
ఎట్లుండదు వీటి పరిస్థితి?
కాలుతున్నాయి, కాలుతున్నాయి బాగా మంట, బాగా అన్ని వంకాయలకు తగులుతున్నది మంట.
బలంగా వెళ్తున్నాయా? దగ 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 మండుచున్నవి.
పోయి కాదు రోల్ అవుతున్నది, అవుతున్నది.
ఓ ఎవతరా
ఆడే దంచుదాంలే.
సరేలే.
నేనేమో ఆడే దంచాలనుకున్నాను చూడప్ప.
నీడుంటే కొంచెం నీడు ఆడున్నది అవతల.
అవు అవు అవులే, ఎండ గోడ యువతల ఉన్నదానికి నీడొచ్చేది.
గోడ ఈడంటే మనకి గోడ ఉండదు, నీడు ఉండదు.
అవులే, ఇది ఒక్క ఫుట్గా అయిపోతుంది మనకి, అయిపోతుంది.
ఇప్పుడు అయిపోతుంది ఇది.
నేనే వంకాయలు బాగా కనిపించి తీసుకొని వస్తే ఇంట్లోకి ఏమన్నా తెచ్చుకుందామని బీరకాయలు తెచ్చుకుందామని పోతుంటే వంకాయలు బాగుంటే తీసుకొని వస్తే
కారము కారము ఉప్పు బరిగ్గా తగిలి బేబీ.
అందుకోసమనే పచ్చిమిరపకాయలు కొంచెం ఎక్కువే తీసుకున్నాను, కారం ఉంటే బాగుంటుంది.
పచ్చిమిరపకాయలు వేస్తారా దాంట్లోకి?
అవు మరి పచ్చిమిరపకాయల కారం.
తిరువాత వేసి దంచుతావు కదా,
ఆహా, వీటిని కొంచెం నూనెలోనే వేపుకున్నాను మిరపకాయలని. వేపుకున్న తర్వాత వంకాయలు దంచి వీటిని పచ్చిమిరపకాయలు దంచాల.
రెండు మిక్స్ చేసి దంచాలి కదా మరి. ఇంక అదే నాన్న అనేది. మరి నువ్వు దాన్ని వివరించి పల్టీ కొట్టి చెప్తావు.
పళ్ళు ఏమో కొట్టలేదులే అప్ప. కాలండి బాగా తిప్పుకునికి కూడా వస్తున్నాయి చూడు వినది కడ్డీలు. ఆ చెట్టుది ఇట్లు వంకరుండే ఏం కడ్డా అది
అది ఏమిటిది అది? బకీట్ కడ్డీ.
కదా,
అది ఇంతకు ముందరది.
ఏదో కడ్డు ఉండప్ప ఇంతకుముందు. ఇంకా బాగా
ఇది నల్లగా అవుతుందని ఏమి మామూలు పగ తగలు నల్లగా అవుతుందని ఏమి ఇబ్బంది పడే అవసరం లేదు. దాన్ని తీసేస్తామన్నమాట, ఒలుస్తాం తర్వాత.
తీసేస్తాం, తోలంతా తీసేసి కండ మాత్రమే మనము పచ్చడి చేసుకుంటాం, వంకాయ పచ్చడి.
కాబట్టి
ఏమే
<laughs> మీరే కాదు, నేను కూడా మిస్ అవుతున్నాను భారతి ఓల్డ్ వర్షన్ని. ఎందుకంటే అప్పట్లాగా మాటలు లేవు, అప్పట్లాగా భారతి లేదు, చేంజ్ అయిందనమాట. ఓకే, అందరు చేంజ్ అవుతాం, కానీ భారతి విపరీతంగా చేంజ్ అయిపోయింది. ఆ చిన్నపిల్లల లక్షణాలు లేవన్నమాట. ఇంకా నాలో లేవు, భారతీలో లేవు.
నానా మామ అది
అది వంకాయ అమ్మా, వంకాయ తిన్నాం ఇప్పుడు. వంకాయ చట్నీ చేస్తుందమ్మా.
మామ దన్నమ్మ
తిందాము తిందాము.
ఇంకా ఎక్కువ తెచ్చింటే బాగుంటుందేమో అనిపిస్తున్నది నాకు వంకాయలు.
లేకున్నా లేకుంటే సాలని తీసుకొచ్చారు.
మామ మామ అది మామ నానా.
చాలని తీసుకుని వస్తాయి కానీ ఇవి లావు ఉండే కదా
అది అమ్మ అది తిన్నమ్మా.
తిందాముండు మరి చెయ్యని. మళ్ళీ అయిపోయానే.
కాళ్ళు ఇంకా లోపలికి బాగా ఉడికితే, బాగా మంట తగిలితే బాగుంటుంది అనమాట. పచ్చి వాసన ఏమి ఉండలేదు. ఎంత ఎంత కంటే అంతంత బాగుంటుంది. ఎంత నల్లగైనా పైన వంకాయ తోలు అంత కన్నికి తీసేస్తాం చూడండి, ఏం కాదు. కానీ బాగా లోపల ఉడికితేనే రుచి ఉంటుంది పచ్చడి. వెనక్కిరా.
చెప్పమ్మా.
ఇంకా వంకాయలు అయితే మాత్రానికి బాగా కాలేవన్నమాట. ఇంక గడ్డ తీసుకుంటున్నాను. తీసుకొని పచ్చిమిరపకాయలని కొంచెం నూనె వేసి పెంచి మీద వేపుదాం.
I go back.
అరసద్దాయిరా.
ఓకే
Bye. నా నాన్న అది
ఓమా. వంకాయలు అని ఎన్నిసార్లు చెప్పించుకుంటావు డాడీ, నాది
మామ అది
ఇంకా
నోరా ఏడిది.
తిన్నమ్మా.
తిన్నా.
తిన్నాము ఉండు, వంకాయ పచ్చడి చేస్తా. ఇప్పుడు పచ్చిమిరపకాయల్ని వేపుకుందామండి. కారంకి తగినట్టు పచ్చిమిరపకాయలు తీసుకుందాం.
ఫు పగా.
కొంచెం పెంచి మీద నూనె వేసుకుందాం. ఏమైరా
ఏడుదో కొత్తగానే వస్తుంది కానీ తిందాం తిందాం అని ఉండదురా.
తిన్నాము అంటారు అబ్బాయి. కొంచెము కారం బాగుంటే బాగుంటుంది వినోద్.
పాపలు తింటారు చూసేయి.
అవు కదా.
అంటే చూసే అంటే పూర్తి తక్కువ చేయను కాదు,
లేదు లేదు లేదు,
సరిపోతుంతే అని అర్థం.
నూనె కాలుతుంది.
లా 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 లా.
ఇప్పుడు ఇవి వేస్తే కూడా దూరం ఉండు, ఇంకెందుకంటే కొంచెం
అదిదా మ్యాటర్. Oh my Jesus Christ. దూరం అనండి, పగులుతావు ఎవరే ఇక్కడ మంటను తక్కువ లే, పగిలని పగిలిని
దూరం ఉండయిరా. కాదులే, అవి కడిగి తేమ ఉన్నాయి కదా, అందుకట్లా.
మరి తెలిసి ఎట్లేసివి.
నాన్న అన్ని కింద కడిగింటే సరిపోతుండే.
అద్దద్దేస్తావా అప్పుడే ఎమ్మడే ఆడే అట్లే వంకాయలు కడిగితే అట్లే దానికి పెడితే మరి అట్లే చూడిగా మరి దాంట్లో కడిగి
ఉండు మరి, అయిపోలే అయిపోలే. ఏమో మంట
ఆ కాలు మీద ఇట్లా నువ్వు దూరం ఉండే హెబ్రే
దూరం ఉండయిరా.
గట్ల తిప్పులే ఒకటిని కింద మాడిపోవా.
తిప్పుతా, ఏం ఆడుకోవు.
నువ్వు దూరం ఉండమా.
అవమ్మా, అగ్గి మంటలు కొంచెం ముందింటే అసలు టాపిక్ ఎత్తద్దు నువ్వు.
సరే,
జనాలకి క్రింజ్ అనిపించే టాపికే ఎత్తద్దు దయచేసి.
ఇట్లా అవుతుందని అస్సలు అనుకోలేదు. అంటే నూనె చిట్లుతుందని తెలుసు, ఇట్లా కడిగేసినప్పుడే మంట దీని మీదకి వస్తుందని అస్సలు అనుకోలేదు నన్ను. ఏంటి నవ్వుతావేనా?
నేను రియాక్ట్ అయ్యేలోపు అది స్టార్ట్ అయ్యి ఆపుకున్నాయా అంటే
నువ్వు ఆడ తిడతావా? నా భయం ఎక్కువైంది నాకు.
నీకే ఏమన్నాడు అయ్యేది నాను.
నా మీదకి ఆడొచ్చానన్నా అట్లా పోతే.
ఏం నాన్న నువ్వు చూస్తున్నా హెబ్రే హెబ్రే. Very good very good. సరేలే, ఇడిచిపెట్టి ఇడిచిపెట్టి కాలాలు అవి.
కాలని కాలని కొంచెం
ఇది ఇటు తిప్పద్దు ఇంగిడి బేబీ. ఒలుసు తీసి ఏమిట్లో ఒలుస్తావు?
ఇట్లా ఇట్లా వస్తాను.
జరి హెబ్రే.
కాలేదు.
కాలేదా కాలేదా?
కాలేదులే.
అదే మరి. అంతేనా?
అంతే.
మిరపకాయలు వేస్తావా దంచుతావా?
ఏ మిరపకాయలు ఫస్ట్ ఇది దంచుదాం
దాంచు.
కదా, అదరా బదరా దంచుకున్నా. కన్నికి దంచుకుంటే ఇంకా మరి మిరపకాయలు వేసి దంచాలి కదా, మరీ మెత్తగా అవుతుంది వంకాయ.
ఎంత కొంచెం అయ్యి కదా, ఎంత అవుతుంది అనుకుంటున్నాను.
పచ్చిమిరపకాయలు వేస్తాం ఇంకా.
అవునా?
ఎల్లిపాయలు వేసుకుందాము. ఎల్లిపాయలు రుచికి సరిపడే ఉప్పు ఇప్పుడు వేసుకుందాం,
చాలా అంతేనా?
అంతే ఇంకా.
వేసేయి ఎల్లిపాయలు.
ఎల్లిపాయలు, ఉప్పు, ఉప్పు డబ్బా, ఉప్పు. మనము బూలేకి తింటాం కాబట్టి కొంచెము ఉప్పు పడుతుంది, ఎందుకంటే బూలేకి సప్పగా కనిపిస్తుంది.
ఓకే. అవు
ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేసుకుందాం. పచ్చిమిరపకాయలు నేను ఆల్రెడీ ముందుగానే చింతపండు నానబెట్టుకొని తీసుకున్నాను.
ఫస్ట్ ఏది వేస్తావు?
పచ్చిమిరపకాయలు దంచుదాం. పచ్చిమిరపకాయలు దంచాలి.
మొత్తానికైతే మంటలు లేపిడిసివి బగ్గని. ఓకే.
చింతపండు నీళ్ళు వేసుకుందామండి. వినోద్కి ఎంత పులుపున్నా అంత ఇష్టం. అట్లని మరి ఎక్కువ వేయను, సరిపోతే వేస్తున్నాను చూడండి.
ఎక్కువ తక్కువ వేస్తే ఎవరు తినలేము, ఎంత ఇష్టం ఉన్న వాళ్ళన్నా దానికి ఓ లైన్ మీద పడితేనే తినగలం.
నేను కరెక్ట్ నానబెట్టుకొని వచ్చాను అనమాట చింతపండు. వంకాయలకి సరిపోతుంత పులుపు. అమ్మ అయిపోయింది వినోద్ వంకాయ పచ్చడి. తిరువాత ఇచ్చుకొని బూలే కలుపుకొని తిందాం, సూపర్ ఉంటుంది ఇంకా.
తిరుపతి వెళ్ళి ఇప్పుడు లే మరి.
మరి నూనె కాగబెడతాను ఉండు. ఫస్ట్ దీన్ని ఎత్తేదానికంటే ముందు నూనె కాగబెడతా, చక్కన అవుతుంది. ఇది ఎత్తే చలక కొంచెం. మా ప్రిన్సి ప్రశస్తాలు బాబాయ్ అమ్మ అనేదానికి అమ్మ కూడా బాబాయ్ అమ్మ అంటున్నది నన్ను.
ఈయమ్మ లేచింది నిద్ర దొంగనా కొడుకు దొంగనాయనలో అంతా.
అయితే నూనె అయితే కాగబెట్టుకుందామండి. గంట కాగేదే. నూనె అయితే కాగింది. ఇప్పుడు ఎల్లిపాయ
యాడగా గదిలే
కాగేదిలే, ఇంకా కాగేదిలే వినోద్. ఏ మీరు పిల్లలు పిల్లలు కాదురా మీరు.
బూ తింటానంటావు మరి నీళ్ళు తాగితే అట్లా బూ తినవా? పసుపు ఏమి లెక్కేస్తావు ఎలివి?
దాంట్లోకే దీంట్లోకే వినా పసుపు వేసుకుందామండి.
బామే
దూరం ఉండు.
మరి అగ్గి లేపుతావా?
అగ్గి కాదు మంట.
మంట. దూరమన్న డాడీ చెప్తే.
దూరం ఉండమ్మా. అయిపోలే విన్నది. ఇంకా ఇది ఒకటి కొంచెం కాగినాగు దీంట్లోకే వేసుకుందామండి. తర్వాత
కలుపుతాను.
కలుపు కానీ ఏం సుయ్యి అనలేదు, ఏమనలేదు అది. ఆ? కాగలేదు కదా నూనె సరిగ్గా.
ఏ కాగేదిలే.
మరి సుయ్యి అనలేదు కదా బేబీ.
అది పసుపు ఉండదు కదే.
అవునా?
బువ్వ వేసుకొని వస్తున్నాను.
ఓకే. ఏమో పోయి తిరువాత పెడితే సుయ్యందు ఎట్టుంటుందో చూద్దాం ముందు.
పులుసు తిను.
టేస్ట్ నాకేం డౌటే ఉండదు మరి ఇంకా. టేస్ట్ నాకేం డౌటే ఉండదు మరి ఇంకా. మరి <laughs>
డౌట్ తిన్నాక చెప్పుదు, తిన్నాక చెప్పుదు. సర్లే, డౌటే ఉండదు.
హెబ్రే నువ్వు ఏమేమో చేస్తున్నావో.
ఫస్ట్ నేను చేయాల్సిన పని ఏమంటే పొయ్యి అరుపుతాను ఫస్ట్.
వంకాయ పచ్చడి అయితే మాత్రానికి తింటున్నాం ఫ్రెండ్స్, మీరు కూడా తిందాం రండి. ఏమైనా
ఈ అమ్మ ఆల్రెడీ తువ్వు నోట్లో పెట్టుకున్నా.
ఉత్తుపు తింటున్నది.
సో ఎస్ ఫ్రెండ్స్, మేమైతే తింటున్నాము, భారతి చేసింది. తిని చెప్తాం ఫ్రెండ్స్. తిందాం రండి, తిందాం రండి అబ్బా మీరు కూడా.
తిన, యాదన తినాయిరా, మీకు నచ్చింది తినండి.
తిన్నాము తిను తిందాం, నీకు నచ్చింది తిను. తిందామా తిందామా అంటే మరి ఇప్పుడు అదిరిపోయింది,
ఇక్కడ కూసాయిరా, కూసో.
భలే ఉంది ఫ్రెండ్స్, సూపర్ ఉంది. ఎల్లిపాయలు కానీ కారం కానీ అదే మిరపకాయలు, పులుపు.
పులుపు బాగుంది.
ముత్తుపు తింటావా గడ్డండి? తిను.
ఒకటాను కూర్చున్నాండి పాప.
<laughs> Very good.
నచ్చింది కదా విను. ఇంకా ఇదబ్బా ఈరోజు వీడియో అయితే వంకాయ పచ్చడి అయితే మాత్రానికి చాలా బాగుంది. ఎంతసేపు ఉన్నా కట్ల పొయ్యి మీద చేసుకుని తినే వంటలే వేర్లేండి. ముఖ్యానికి ఇట్లా పచ్చళ్ళు అయితే పొయ్యి మీద కాల్చుకొని తింటేనే బాగుంటుంది. ఇంకా ఈ వీడియో అంతే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి. ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుంటాం. అంతవరకు ఉంటాం ఫ్రెండ్స్, బాయ్.